ఈ బావిలో నీళ్లు తాగితే కవలలు గ్యారంటీ. మంచాన పడ్డవాళ్ళు లేస్తున్నారు. పాత దొడ్డిగుంట గ్రామంలోని అద్భుతాల బావి గురించి తెలుసుకుందాం. ఈ సువిశాలమైన విశ్వంలో ఎన్నో వింతలు మనం నమ్మలేనివిగానే ఉంటాయి. మానవ మేధస్సుకే అందని ఎన్నో అద్భుతాలు ఇప్పటికీ అక్కడక్కడా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. నమ్మినా నమ్మకపోయినా నమ్మలేని నిజాల్లా కొన్ని మన ముందు కనిపిస్తూనే ఉంటాయి. అలాంటిదే ఈ కడుపు పండించే మంచినీటి బావి. పురాతన కాలం నాటిదిగా కనిపిస్తున్న ఈ బావి వెనుక అద్భుత చరిత్ర ఉంది. ఇది పిల్లలు లేని మహిళలను గర్భవతులను చేస్తోంది. ఈ సువిశాలమైన విశ్వంలో ఎన్నో వింతలు మనం నమ్మలేనివిగానే ఉంటాయి. మానవ మేధస్సుకే అందని ఎన్నో అద్భుతాలు ఇప్పటికీ అక్కడక్కడ వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. నమ్మినా నమ్మకపోయినా నమ్మలేని నిజాల్లా కొన్ని మన ముందు కనిపిస్తూనే ఉంటాయి. అలాంటిదే ఈ కడుపు పండించే మంచినీటి బావి. పురాతన కాలం నాటిదిగా కనిపిస్తున్న ఈ బావి వెనుక అద్భుత చరిత్ర ఉంది. ఇది పిల్లలు లేని మహిళలను గర్భవతులను చేస్తోంది. నిత్యం ఈ బావి నీటినే త్రాగే గర్భిణులకు కమల పిల్లలను కలగజేస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, సర్వరోగాలకు ఈ బావి నీరు ఒక ఔషధంలా పనిచేస్తోంది. వినటానికి కట్టు కథలా అనిపిస్తున్నా ఇది మాత్రం పచ్చి నిజమని ఈ గ్రామస్తులు చెబుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో ఒక మంచినీటి బావి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అదే ఈ బావి. తనలోని మంచినీటి నుండి అద్భుతాలు సృష్టిస్తూ సాంకేతిక వైద్య విధానాలకే సవాలు విసురుతోంది. తరతరాలుగా గ్రామంలో ఉన్న ఈ బావిలో సుమారు అరవై ఏళ్లుగా ఈ అద్భుతాలు జరుగుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. దీనిలో నీటిని తాగటం వల్ల ఒక్క ఈ గ్రామంలోనే దాదాపు వంద కవల జంటలున్నాయని దీనికి సాక్ష్యంగా చెబుతున్నారు. ఆ నోట ఈ నోట ఈ అద్భుతాల బావి గురించి తెలుసుకున్న అనేక మంది నిత్యం బావి నీటి కోసం మారుమూలన ఉన్న ఈ గ్రామానికి వస్తున్నారు. ఇలా ఈ బావి నీటిని పట్టుకెళ్లి వాడిన తరువాత అనేక మంది తల్లి కాలేరని మదనపడుతున్న మహిళలు గర్భం దాల్చడంతో ఈ బావికి మరింత ప్రాధాన్యత పెరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా తెలంగాణ, విశాఖ, విజయవాడ, హైదరాబాదు లాంటి ప్రాంతాల నుండి కారులపై అనేక మంది దొడ్డిగుంట వచ్చి టిన్నులతో మంచినీరు తీసుకెళ్తున్నారు. ఇది పిల్లలను పుట్టించటమే కాదు, అనారోగ్యాలు కూడా దూరం చేస్తోందని ఈ నీరు త్రాగుతున్న అనేక మంది చెబుతున్నారు. ఈ బావిలో ఉబికి వచ్చే పాతాళ జలాల్లో ఏదో మహత్తర శక్తి ఉందని ప్రజలు భావిస్తున్నారు. నీటిలో ఔషధ గుణాలున్నాయన్న వాదన కూడా ఉంది. అసలు ఈ బావిలో ఏముందన్నది పక్కన పెడితే, పిల్లలు పుట్టరని డాక్టర్లు తేల్చిన వారికి, పెళ్ళై పదేళ్లు కావస్తున్న పిల్లలు కలగని వారికి ఈ బావి వాటర్ తాగగానే కడుపొచ్చేస్తుంది. ఇది చాలా కుటుంబాల విషయాల్లో నిజమని తేలడంతో ప్రస్తుతం ఇది ఒక అద్భుత బావిగా ఉంది. పిల్లల బావిగా, కడుపు పండే బావిగా ప్రచారానికి ఎక్కింది. నమ్మశక్యంగా లేకపోయినా ఇది చూసిన వారు, దీని ఫలితాన్ని అనుభవించిన వారు మాత్రం ఈ బావిని తమ పాలిట కల్పతరువుగా భావిస్తున్నారు.